దుర్గో దురావాసో దురారిహ శుభాంగో లోకసారంగ స్తుతంతుస్తన్తువర్ధనః ఇంద్రకర్మా మహాకర్మా కృతకర్మా కృతాగమః ఉద్భవः సుन्दरः स्तुतो रत्ननाभः सुलोचनः अर्को वाजसनशृङ्गी जयन्तः सर्वविजयी।
Hello hi, welcome to my channel Pretty Paradise. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు అయితే సండే వ్లాగ్ మీతో షేర్ చేస్తున్నానండి. దీంతో పాటు సండే అంటే శ్రావణ మాసం క్లీనింగ్ కూడా స్టార్ట్ చేసాం అనమాట. సో అది షేర్ చేస్తాను. అండ్ దాంతోపాటు చేతన్ బర్త్డేకి ప్రీవియస్గానే షాపింగ్ చేసాము. అంటే ఈరోజు కాదులేండి, బట్ ఫ్యూ డేస్ బ్యాకే షాపింగ్ చేసాం అనమాట. అది కూడా ఈ వ్లాగ్లోనే మీతో షేర్ చేసుకుంటాను. అండ్ దాంతోపాటు ప్రజెంట్ కేంద్ర బడ్జెట్ అనేది రిలీజ్ చేశారు కదా, అంటే మన దేశానికి ఎవ్రీ ఇయర్ బడ్జెట్ అనేది రిలీజ్ చేస్తారు కదా. సో ఆ బడ్జెట్ గురించి కూడా కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. సో అవన్నీ కూడా ఈ వ్లాగ్లో అయితే షేర్ చేస్తానండి. సో వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సో that నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది, ప్రతి వీడియోని మిస్ అవ్వకుండా చూసేయచ్చు. సో ఇంకా వ్లాగ్ విషయానికి వస్తే ఈరోజు మార్నింగ్ అయితే నేను లెఫ్ట్ ఓవర్ రైస్తో పులిహోర చేశాను అనమాట. మ్యాక్సిమం సండే ఏదో ఒక స్పెషల్ బ్రేక్ఫాస్ట్ ఉంటుంది, బట్ ఈరోజు లెఫ్ట్ ఓవర్ రైస్ ఉంది, అనవసరంగా పడేయడం అస్సలు ఇష్టం ఉండదు నాకు. అందుకే ఇంకా పులిహోర చేసుకుందామని అడిగితే మా హస్బెండ్ ఓకే అన్నారు. ఇంకా నిమ్మకాయ పులిహోర చేశాను అనమాట. చేతనైతే అప్పటికి పడుకుని లేవలేదు. నైట్ అయితే నేను ఫుల్గా తలకి ఆయిల్ పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా వాడికి కూడా బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసేసాను. మేము టీ తాగేసి బ్రేక్ఫాస్ట్ తెచ్చుకుని కూర్చున్నాము. ఈలోగా చేతన్ లేచి వచ్చాడనమాట. మార్నింగే చక్కగా ఇక్కడ విష్ణు సహస్రనామం విన్నాము. ఆ తర్వాత ఇంకా కులదీప్ ఎంపై గారి సాంగ్స్ ఇంకా కొన్ని ఉంటాయి. సో అవన్నీ కూడా వింటామన్నమాట. ఒక వన్ అవర్ అలాగా అవి వింటే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది, బాగుంటుంది. చేతన్కి కూడా చాలా ఇంట్రెస్ట్. సో అవి వింటుండగానే వచ్చాడు. కాసేపు కూర్చుని వాడు కూడా అవి వాచ్ చేశాడు. తర్వాత ఇంక వాడికి బ్రష్ చేయించి తీసుకొచ్చి మేము బ్రేక్ఫాస్ట్ చేస్తూ ఉన్నాం అనమాట. చేస్తున్నప్పుడు ఇంక ఈ మూవీ పెట్టుకున్నాం, సంసారం ఒక చదరంగం అనమాట ఈ మూవీ అయితే. చెప్పాను కదా, పాత సినిమాలు చూస్తే మనకు చాలా వాల్యూస్ తెలుస్తాయి అండ్ దాంతోపాటు చాలా మంచి విషయాలు నేర్చుకోవచ్చు. మాతో పాటు చేతన్ కూడా అవి చూసే విధంగానే చేస్తాము, ఎందుకంటే మనం కొన్ని చెప్పి నేర్పించగలం, బట్ కొన్ని అనుభవాల ద్వారా వస్తాయి కదా. సో ఇలాంటి మూవీ చూస్తే ఏంటంటే ఇప్పటి కాకపోయినా వాడికి ఫ్యూచర్లో అయినా మంచి మంచి అలవాట్లన్నీ అలవడతాయి. దాంతోపాటు మంచి విషయాలు చాలా వరకు తెలుసుకోగలుగుతాడు కదా. అందుకే మాతో పాటు వాడిని కూడా కూర్చోబెట్టుకుంటాము ఇలాంటివి ఏమైనా చూసినప్పుడు పర్టికులర్గా. అండ్ దాంతోపాటు ఇక్కడ పులిహోర తింటూ ఉంటే వాడు కూడా తింటా అన్నాడు అని చెప్పేసి ఇచ్చా అనమాట. ఏదో అలా అలా తిన్నాడులేండి, ఎప్పుడు కన్నా ఇప్పుడు కొంచెం బెస్టే, పర్వాలేదు బాగానే తిన్నట్టే. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత వాడినైతే ఫ్రెష్ అప్ చేసేసాను నేను. తర్వాత ఇంకా నేనైతే వంట స్టార్ట్ చేశాను అనమాట. కిచెన్లోకి వచ్చి ఇక్కడ చల్లగా గాలేస్తుంటే బయటకు వచ్చి ఆడుతూ ఉన్నాడు అనమాట.
సో ఈరోజు చికెన్ కర్రీ పులావ్ చేద్దాం అనుకుంటున్నాను, వెజిటేబుల్ పులావ్. సో దీని తర్వాత ఇంకా అయిపోయాక ఇల్లు క్లీనింగ్ కూడా స్టార్ట్ చేయాలన్నమాట. ఫస్ట్ బెడ్రూమ్ అయితే క్లీనింగ్ చేసేద్దాం అనుకుంటున్నాము. శ్రావణ మాసం రావడానికి ఇంకా టైం ఉంది. కాకపోతే ఏంటంటే నేను ఒక్కదాన్నే అన్నీ చేసుకోవాలంటే చేతన్తో కష్టం కదా. సో మా హస్బెండ్ ఉన్నప్పుడు త్వర త్వరగా కానిచ్చేద్దాము, ఒక్కొక్కసారి ఒక్కొక్క రూమ్ అన్నట్టుగా ఇంకా స్టార్ట్ చేసాను అనమాట. అందుకని ఈ సండేని ఇంకా ఫస్ట్ బెడ్రూమ్తో స్టార్ట్ చేసాము. మా ఇంట్లో మేజర్ పార్ట్ బెడ్రూమ్ అని చెప్పాలి. ఆ బెడ్ సర్దడం, లాగడం ఇవన్నీ నాకు అసలే అవ్వదు. ఆయన ఉన్నప్పుడైతే ఇంకొంచెం ఈజీ అవుతుంది కదా అని స్టార్ట్ చేసాం అనమాట. ఇంకా వంట అయిన తర్వాత స్టార్ట్ చేద్దామని అయితే ప్లాను. అందుకే ముందుగానే క్లీనింగ్ అయితే మొదలు పెట్టేసాము ఈసారి. సో ఇంకా ఇక్కడ కర్రీ అయితే చేస్తూ ఉంటాను. మీన్ వైల్ మీతో నేను ఈసారి ఈ ఇయర్ మన దేశ బడ్జెట్ గురించి కొన్ని ఇంపార్టెంట్ కీ పాయింట్స్ అయితే మాట్లాడుకుందాము. అసలు ఫస్ట్ మనం మన ఇంట్లో బడ్జెట్ గురించి ఎంతలా ఆలోచిస్తామో దేశ బడ్జెట్ గురించి కూడా అంతే కాన్సన్ట్రేట్ చేయాలన్న విషయం చాలామందికి తెలియదండి. ఆ ఏదో బడ్జెట్ వేసారులే, వాళ్ళు చూసుకుంటారులే, చేస్తారులే అనుకుంటారు. కానీ ఇదివరకటి రోజులు వేరు, ఇప్పుడు వేరు. ఇప్పుడు మనం చదువుకున్నాము, మనం కూడా ఓటేస్తున్నాము, మనమే మన నాయకులను కూడా గెలిపించుకుని వాళ్ళు ఆ ప్లేస్లో ఉండే విధంగా మనం కూడా ఎంతో కొంత చేస్తున్నాము. అంటే మన సైడ్ నుంచి కూడా కొంత అయితే ప్రయత్నం ఉంది కదా. సో ఆ ప్రయత్నాన్ని మనం చేసినప్పుడు దాన్ని ఫుల్ఫిల్డ్గా చేయాలి అంటే మనకు కొంత నాలెడ్జ్ ఉండాలి. అది కూడా మెయిన్లీ ఇలాంటి పెద్ద పెద్ద విషయాలు లైక్ బడ్జెట్ లాంటి వాటిలో కొంత అవగాహన అయితే ఉండాలి. సో దానివల్ల ఏంటంటే అసలు బడ్జెట్ ఎలా వేస్తున్నారు, దేని దృష్టిలో పెట్టుకుని వేస్తున్నారు, వేటికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నారు, ఏ రేట్లు తగ్గుతున్నాయి, మన ప్రజెంట్ డేస్లో మనం ఏవైతే కష్టాలు పడుతున్నాం లైక్ ఎలక్ట్రిసిటీ అవ్వచ్చు, నిత్యావసరాలు అవ్వచ్చు, ఈ రేట్లు పెరుగుతూ ఉన్నాయి కదా. సో వాటితో పాటు ఇంకా ఉపాధి అవకాశాలు ఏ విధంగా ఉన్నాయి, అలాగే దేశం ముందుకెళ్ళడానికి వీళ్ళ బడ్జెట్ని ఏ విధంగా రూపొందిస్తున్నారు, సో మనం ఎన్నుకున్న నాయకులు ఏ విధంగా వర్క్ చేస్తున్నారు, వాళ్ళ వర్క్ మనకు వర్త్ అనిపిస్తుందా లేదా, సో ఇవన్నీ తెలుసుకుంటే అసలు వ్యక్తులు ఎలా ఉన్నారు, వ్యవస్థ ఎలా పనిచేస్తుంది, ఇవన్నీ అవగాహన ఉంటే ఐదేళ్లకు ఒకసారి వేసే ఓటైనా సరే మనం పారదర్శకంగా వేయడానికి ఉంటుందండి. వాళ్ళు వీళ్ళు చెప్పిన మాటలు విని ఇన్ఫ్లుయెన్స్ అవ్వాల్సిన అవసరం అసలే ఉండదు. ఫైవ్ ఇయర్స్ ఒకళ్ళు వచ్చి వాళ్ళ పాలన మనకి ముందు చూపిస్తారనమాట. సో దాని గురించి మనం ఇలాంటి కీ పాయింట్స్తో కొంచెం అవగాహన పెంచుకున్నాం అనుకోండి, నెక్స్ట్ టైం ఓటేసేటప్పుడు మనం ఫుల్ క్లారిటీతో వేయగలం. సో మన నెక్స్ట్ జనరేషన్స్ కూడా ఆ ట్రాన్స్పరెన్సీ అనేది మెయింటైన్ చేసుకుంటూ తీసుకురాగలం. సో that మన దేశం ఇంకా ముందుకెళ్ళడానికి, ఇంకా బాగుపడడానికి చాలా ఎక్కువ అవకాశం ఉంటుంది. సో అందుకే ఇలాంటి విషయాల్లో మేజర్గా ఎక్కువ అవగాహన పెంచుకోవడానికి ట్రై చేయండి. ఇయర్లీ వన్స్ వచ్చే బడ్జెట్ దేన్ని కాన్సన్ట్రేట్ చేసి వేస్తున్నారు, దేనికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నారు, ఏవి రేట్స్ తగ్గిస్తున్నారు, మనీని ఎలా మేనేజ్ చేస్తున్నారు, ఎక్కడెక్కడి నుంచి మనీ వస్తుంది, ఎక్కడెక్కడి నుంచి మనీ అంటే వేస్ట్ చేస్తున్నారు, ఇవన్నీ కూడా తెలుస్తాయి అన్నమాట. సో అందుకే నేను జస్ట్ కొన్ని కీ పాయింట్స్ మాత్రమే షేర్ చేయగలను ఈ వీడియోలో. బడ్జెట్ చాలా పెద్దది, మనం అదంతా చదివి తెలుసుకోవాలనుకుంటే కనుక మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే July twenty fourth news paper చదివితే ఈనాడు పేపర్లో ఫుల్ ప్లెజ్డ్ ఇన్ఫర్మేషన్ ఉందండి. మీరు ఒకసారి చదివితే అసలు ఈ ఇయర్ అంతా ఎలా ఉండబోతుంది ఒక బ్రీఫ్ అవగాహన వచ్చేస్తుంది. అండ్ ఈ ఎన్డీఏ గవర్నమెంట్ మీద కూడా మీకు ఒక ఖచ్చితంగా ఒక బ్రీఫ్ అవగాహన అనేది తెచ్చుకోగలుగుతారనమాట. సో that ఏంటంటే నెక్స్ట్ రాబోయే ఇయర్స్లో ఏం జరుగుతుంది, వీళ్ళ పాలన ఎలా ఉంది, ట్రాన్స్పరెన్సీ మెయింటైన్ చేస్తున్నారా లేదంటే హిడెన్గా ఏదైనా చేస్తున్నారా అని ఎంతో కొంత అవగాహన అయితే మనకు వస్తుంది. సో that next vote చేసినప్పుడు మనం ఇంకా ట్రాన్స్పరెన్సీ మెయింటైన్ చేసి బెస్ట్ గవర్నమెంట్ని ఎన్నుకోవడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయన్నమాట. సో నేను షేర్ చేసుకునే పాయింట్స్ చెప్తాను ఇప్పుడు. సో ఇక్కడైతే మీన్వైల్ చికెన్ కర్రీ కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ ఐరన్ ప్యాన్లో వండాను కాబట్టి వెంటనే డిష్ అవుట్ చేసేయాలి, లేదంటే కలర్ చేంజ్ అయిపోద్ది అండ్ మంచిది కూడా కాదనమాట. సో అందుకని నెక్స్ట్ చేతనికి వచ్చేసి ఇక్కడ క్యారెట్ రైస్ చేస్తున్నాను. కొంచెం రైస్, కొంచెం పెసరపప్పు అండ్ అలాగే ఎక్కువ క్యారెట్ తీసుకున్నాను. దీనిలో కొంచెం పసుపు అలాగే కొన్ని మిరియాలు యాడ్ చేస్తాను అనమాట. సో సరిపోతుంది. దీని తర్వాత కొంచెం సాల్ట్ యాడ్ చేసి ఉడికిన తర్వాత కొంచెం నెయ్యి వేసి పెట్టేస్తే సరిపోద్ది అనమాట. జీలకర్ర డైజెషన్ కోసం వేస్తాను. కావాలనుకుంటే వెల్లుల్లి కూడా యాడ్ చేసుకోవచ్చు. రెగ్యులర్గా తాలింపుల్లో వాటిలో తింటున్నాడు కదా అని నేను యాడ్ చేయలేదు. లో ఫ్లేమ్లో ఒక whistle, high flame sorry high ఫ్లేమ్లో ఒక విజిలు, లో ఫ్లేమ్లో ఒక ఫోర్ విజిల్స్ వేయిస్తే సరిపోతుంది. సో నెక్స్ట్ కిచెన్ అంతా కూడా నీట్గా క్లీన్ చేసేసుకున్నాను, మొత్తం అంతా సార్ట్ చేసేసుకున్నా. ఈలోగా ఇంకా పులావ్ కూడా రెడీ అయిపోయింది అనమాట. సో ఈరోజు యమ్మీ లంచ్ అయితే ఇది మాది. సో వీక్లీ వన్స్ అయినా ఖచ్చితంగా బిర్యానీ చేసుకుంటాము. ఎంత హెల్తీగా వండుకుని ఏం చేసినా కానీ అప్పుడప్పుడు ఇలా చేసుకుని తినలేదనుకోండి, మనకి అనవసరమైన బయట క్రేవింగ్స్ అన్నీ వచ్చేసి బయట బిర్యానీస్ బయట ఫుడ్స్ మీద వెళ్ళిపోద్ది మైండ్. సో దాన్ని కంట్రోల్ చేసుకోవాలంటే అప్పుడప్పుడు ఇంట్లో ఇలా మంచిగా కుక్ చేసుకుని తింటే మన మైండ్ టమ్మీ రెండు సాటిస్ఫైడ్గా ఉంటాయి, హ్యాపీగా హెల్తీగా ఉండొచ్చు. హలో అండి, ఇప్పుడు టైం ఈవినింగ్ త్రీ థర్టీ అలా అవుతుంది. ఈ రోజు అయితే అసలు ఫుల్ పనే సరిపోయింది నాకు. శ్రావణ మాసం వస్తుంది కదా, ఇంకా వరలక్ష్మి వ్రతంకి క్లీనింగ్ స్టార్ట్ చేద్దామని చెప్పి స్టార్ట్ చేసాం అనమాట. ఈరోజు సండే అయినప్పటికీ మా హస్బెండ్ ఉంటారు కదా, ఇంకా నాకు హెల్ప్ ఉంటారులే క్లీనింగ్ చేసేద్దామని బెడ్రూమ్ స్టార్ట్ చేసి బెడ్రూమ్ అంతా కంప్లీట్ చేసేసాము. మార్నింగే త్వరగా వంట కంప్లీట్ చేసేసుకుని ఇంక లంచ్ చేసేసాక అప్పుడు ఇంకా పని స్టార్ట్ చేసి అయిపోయాక ఇప్పుడు బాత్ చేసి వచ్చా అనమాట. లంచ్ అయితే అప్పుడే చేసేసాంలేండి, లేకపోతే అసలు తినకుండా చేయాలంటే అసలే అవ్వదు. ఇంకా అందుకే ఇప్పుడే అయింది, హెడ్ బాత్ చేసేసి వచ్చేసాను. నైట్ ఆయిల్ పెట్టేసుకున్నాను అందుకనే. ఇంక మా హస్బెండ్ ఉన్నప్పుడు ఎవ్రీ సండేనో ఆయనకు హాలిడే వచ్చినప్పుడేనో క్లీన్ చేసేద్దాం అనుకుంటున్నాను. అసలు బెడ్రూమ్ అంతా క్లీన్ చేయడానికి ఎంత టైం పట్టింది అనుకుంటున్నారు? నేను ఒక్కదాన్నే చేయాలంటే అసలు అవ్వని పని. చేతన్ ఫుల్ ఆటలాడించేస్తాడు కదా, వాడితో పోరాటాలు చేసుకుంటూ ఇద్దరం ఉన్నాం కాబట్టి ఇంకా అలా కలిసి హెల్ప్ చేసుకుని మొత్తం అంతా కంప్లీట్ చేసేసాము. ఫుల్గా చాలా వరకు మా హస్బెండే చేశారని చెప్పాలి. నేను ఒక్కదాన్నే చేయాలంటే అసలు అయ్యేది కాదు. ఇంకా ప్రశాంతంగా అయిపోయింది. నేను చూపిస్తాను, కొన్ని టాయ్స్ కూడా వాడి తీసేసి మంచి నీట్గా సెట్ చేసాం అనమాట. అండ్ అవసరం లేని స్క్రాప్ చాలా తీసేసాం అనుకోని డ్రెస్సులు అవి వేసుకొని ఉన్నాయన్నమాట, అవి కూడా తీసేసాను. మా హెల్పర్ ఉంది కదా ఇంతకు ముందు చేసేది, తనకి ఇచ్చేస్తాను అనమాట.
సో ఇంకా అది ఇప్పుడైతే ఇంకా న్యూస్కి వెళ్ళాలి, వర్షం వస్తుంది. హెడ్ బాత్ చేసా కదా, అండ్ బయట కూడా కొన్ని వర్క్స్ ఉన్నాయన్నమాట. సో అవి చూసుకుని న్యూస్కి వెళ్ళాలి. సండే కొంచెం ఎర్లీగానే వెళ్తాను, త్వరగా అయిపోద్ది, వాళ్ళకి లీవ్ ఉండాలి కదా, అందుకే సండే త్వరగా వచ్చేయమంటారనమాట. సో వెళ్ళాలి. చేతనైతే చక్కగా ఆడుకుంటున్నాడు, మీతో షేర్ చేస్తానులేండి ఇప్పుడు. సో వ్లాగ్ అయితే కంటిన్యూ చేసేస్తాను, చూసేయండి. చేతన్ చూసారా, మా హస్బెండ్ ఐడి కార్డ్ అనమాట. చూపి ఏంటది చేతన్, ఎవరది? నాన్న. మా హస్బెండ్ ఐడి కార్డ్ వేసుకుని తిరుగుతున్నాడు, చూపించమంటే నాన్న అంటున్నాడు. ఇది ఇంతకుముందు మా హస్బెండ్ యాక్సిస్ బ్యాంక్లో వర్క్ చేసేవాళ్ళు, అప్పుడు అనమాట ఐడి కార్డు. వర్షం చూసారా ఎలా పడుతుందో, బయటికి వెళ్ళాలి ఇప్పుడు మేము. ఎలా వెళ్ళాలో ఏంటో అసలు. కంటిన్యూస్గా పాస్ట్ ఫోర్ డేస్ నుంచి వర్షం పడుతూనే ఉంది అసలు నాన్ స్టాప్గా. ఈరోజు మార్నింగ్ నుంచి కొంచెం ఆగింది కానీ బట్ ఇంకా అసలు ఇప్పుడు ఇంకా మళ్ళీ కంటిన్యూ చేసేస్తుంది. చేతన్ కమ్. సో ఇప్పుడు ఇంకా మన ఈ ఇయర్ బడ్జెట్ విషయానికి వస్తే, ఈ బడ్జెట్ అయితే పేదలు, రైతులు, యువత, మహిళల అభివృద్ధికి సంకల్పంగా తీసుకొని బడ్జెట్ అయితే రూపొందించారంటండి. ఈ దీనికి ఏంటంటే ప్రెజెంట్ ఈ బడ్జెట్లో ఎక్కువగా దేని మీద కాన్సన్ట్రేట్ చేశారంటే ఎక్కువగా తొమ్మిది లక్ష్యాలు పెట్టుకున్నారంట. వ్యవసాయ రంగంలో ఉత్పాదకత, ఉద్యోగాల కల్పన, నైపుణ్యాభివృద్ధి, సామాజిక న్యాయం, పట్టణాభివృద్ధి, ఇంధన భద్రత, మౌలిక రంగం, పరిశోధనలు, ఆవిష్కరణలు, తయారీ సేవలు, సంస్కరణలు. సో వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని వీటిని కాన్సన్ట్రేట్ చేసి అంటే ఈ రంగాలను డెవలప్ చేసే విధంగా బడ్జెట్ని అయితే రూపొందించారంట. అండ్ దీన్ని బేస్ చేసుకుని ఈసారి మనకి కీగా ఏం జరిగిందంటే ఎక్కువగా కీ రోల్ ప్లే చేసింది రెండు పాయింట్ ఆరు ఆరు లక్షల కోట్లతో పల్లెటూర్లని పట్ అభివృద్ధి చేయాలని చెప్పేసి పెట్టుకున్నారు. దాంతోపాటు ఉపాధి నైపుణ్యాభివృద్ధికి రెండు లక్షల కోట్లు అయితే వెచ్చించారనమాట. అండ్ మన దేశంలోనే చదువుకుంటూ ఒక పది లక్షల వరకు లోన్ పెట్టుకుంటారు కదండి, ఎడ్యుకేషన్ లోను. సో అలాంటి వాటి మీద మూడు శాతం వడ్డీ రాయితీ అయితే కల్పించారు. సో మొబైల్స్, బంగారం మీద ఉన్న పన్నునైతే తగ్గించారనమాట. సో దాంతోపాటు మొత్తానికి మనకి ఏ వస్తువులు అయితే ధరలు తగ్గాయో అవి కూడా ఇప్పుడు నేను కొన్ని షేర్ చేస్తాను. ఫస్ట్ ఏంటంటే బంగారం రేటు తగ్గిందండి. తనే గ్రాముకు రెండు వందలు తగ్గిందనమాట. పెద్ద తగ్గింపేం కాదు, బట్ ఓకే పర్వాలేదు తగ్గించారు. సో నెక్స్ట్ వచ్చేసి వెండి కూడా అంతే, అలానే తగ్గించారు, అది కూడా అంతే. సో నెక్స్ట్ వైద్య పరికరాలు అనమాట. అంటే మనకు సర్జికల్స్ ఉంటాయి కదా, సో అలాంటివి. సో ఎక్కువగా ఖర్చు అవే అయ్యేవి అవే కదా, సో అవి బాగానే తగ్గించారు. దాంతోపాటు మనకి క్యాన్సర్ మందులు ఉంటాయి, సో దాంట్లో మూడు రకాలనైతే రేట్స్ తగ్గించారనమాట. దాంతోపాటు మనం ఏవైతే దిగుమతి చేసుకుంటామో మొబైల్స్, సో అలాంటి మొబైల్ ఫోన్స్ మీద కూడా రెండు నుంచి నాలుగు వేల రూపాయల వరకు తగ్గుతాయి. సో ఇవి వస్తువులు తగ్గేవైతే. సో టోటల్ బడ్జెట్ అయితే బ్రీఫ్గా ఇలా ఉంది. ఇంకా చెప్పాలనుకుంటే ఇంకా దీనిలో ఇంకా చాలా మన రాష్ట్రానికి కేటాయించినవి కూడా ఉన్నాయండి. లైక్ అమరావతి నిర్మాణానికి పదిహేను వందల కోట్లు అలా కేటాయించారు.
సో ఇలా కొన్ని అయితే ఉన్నాయి. ఇంకా అవన్నీ కూడా మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఒకసారి ఆ న్యూస్ పేపర్ చదివితే ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. సో that ఇవి తెలుసుకుని మీరు కూడా మనం ఇంకా నెక్స్ట్ వచ్చే ఇయర్స్లో ఎలా ఉండబోతుంది గవర్నమెంట్, దీన్ని బేస్ చేసుకుని మనం ఏమైనా మనకి ఉపయోగపడేవి ఏమైనా చేసుకోవచ్చు అని ప్లాన్ చేసుకోవచ్చు. లైక్ ముద్రా రుణాలు ఉన్నాయి కదా, సో అవి టెన్ ల్యాక్స్ లిమిట్ కదా, ట్వంటీ ల్యాక్స్కి పెంచారు. ఎవరైనా ఎంటర్ప్రెన్యూర్స్ అవ్వాలి, మంచిగా మీకు ఒక ఆలోచన ఉంది, దాన్ని ఆచరణలో పెట్టాలనుకుంటే ఈ లోన్స్ చాలా బెస్ట్. ఒకసారి బ్యాంక్స్కి వెళ్ళి కనుక్కొని చక్కగా అవి తీసుకొని మంచి బిజినెస్ అయితే స్టార్ట్ చేయొచ్చు, మన దగ్గర మంచి ఐడియా ఉంటే కనుక. సో బడ్జెట్ విషయానికి వస్తే అదండి. హోప్ మీలో చాలామందికి యూజ్ అవుద్దని అనుకుంటున్నాను. యూజ్ అయింది అనిపిస్తే కనుక కమెంట్ సెక్షన్లో మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ అనేది షేర్ చేసుకోండి. ఇప్పటికే చాలామంది షేర్ చేస్తూ ఉన్నారు. Thank you for your feedback అండి. అండ్ ఇంకా బ్యాక్ టు షాపింగ్ వచ్చేస్తే ఇక్కడైతే రిలయన్స్ ట్రెండ్స్లో ఆఫర్స్ పెట్టారు కదా, సో అప్పుడైతే మేము షాపింగ్ చేసామన్నమాట. చెప్పాను కదా నేను అనవసరంగా వేస్ట్గా ఉన్న అమౌంట్ కొనేయాలంటే అంత ఇష్టం ఉండదు నాకు. చేతనికైనా మాకైనా సరే ఆఫర్స్ ఉన్నప్పుడే గ్రాప్ చేసుకుని తీసుకుంటాము, సో that అవి తర్వాత యూజ్ చేసుకుంటాము. అలానే జూన్ ఎండింగ్కి ఆఫర్స్ ఉన్నాయన్నమాట. అప్పుడు సెవెంటీ పర్సెంటేజ్ సేల్ అలా జరిగింది. సో అప్పుడు ఇక్కడ తీసుకున్నాం అనమాట రిలయన్స్ ట్రెండ్స్లో చేతనికైతే. అప్పుడు అరౌండ్ థౌజండ్ రూపీస్కి త్రీ డ్రెస్సెస్ వరకు వచ్చాయంటే ఒక టీ షర్టు, ఒక T shirt plus shirt and ఒక డంగరీ సెట్ అనమాట. మూడు కలిపి థౌజండ్ రూపీస్కి వచ్చాయి చేతనికి. యాక్చువల్గా ఒక్క డ్రెస్ మాత్రమే మినిమం థౌజండ్ ఉంటుంది. ఇక్కడ ట్రెండ్స్లో క్వాలిటీ ఎలా ఉంటుందో మనకు తెలుసు కదా. కాకపోతే ఇంకా ఆఫర్ ఉండడం వల్ల అవి మంచి ప్రైస్కే వచ్చాయి. అండ్ నేను కూడా ఒక టూ టాప్స్ అయితే తీసుకున్నాను, ఈ బ్లాక్ టాప్ అండ్ ఇంకొక టాప్ కూడా తీసుకున్నాను అనమాట. చేతనికి అయితే ఎల్లో డంగరీ సెట్ నేను ఇందాక చూపించాను కదా, అది మల్టీ కలర్ టీ షర్ట్ తీసుకున్నాను. సో అవి ఏం తీసుకున్నాము ఏంటని కూడా ఇంటికి వచ్చాక నేను వీడియో షూట్ చేశానండి. బట్ అది ఎక్కడ మిస్ అయిందో ఏమో అర్థం కావట్లేదు. ఇప్పుడు నేను చాలాసేపు వెతికాను వాయిస్ ఓవర్ ఇచ్చే ముందు, అసలు దొరకలేదు. దొరుకుంటే బాగుండు అనుకున్నాను. ఇప్పుడు ఇంకా మళ్ళీ షూట్ చేసే టైం లేదనమాట. సో అందుకే నేను మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడాలనుకుంటే చెప్పండి, నేను నెక్స్ట్ కమింగ్ బ్లాగ్స్లో షేర్ చేస్తాను. ఆర్ఎల్స్ ఇంకా చేతన్ Birthday అప్పుడు వేసినప్పుడన్నా షేర్ చేస్తానులేండి. సో నా టాప్స్ అయితే సిక్స్ హండ్రెడ్ అలా పడ్డాయి అనమాట రెండు. చేతన్వి అయితే మూడు కలిసి థౌజండ్కి వచ్చేసాయి. నాకైతే మంచి డీల్ అనిపించింది. తర్వాత జూలైలో కూడా కొన్నాళ్ళు ఆఫర్ రన్ అయింది, బట్ తర్వాత తీసేసారో ఉందో ప్రెజెంట్ నాకైతే ఐడియా లేదండి. అప్పుడైతే ఉంది. నేను ఇంకా ఆఫర్ ఉంది కదా చూద్దాం అన్నట్టుగా వెళ్ళాను. ఇంకా బాగున్నాయి పిల్లలు అయితే. ఇక్కడ మనకి మేము వచ్చింది అయితే ఎస్ఆర్కేఆర్ దగ్గర ఉన్న బ్రాంచ్ కండి. ఇక్కడ చాలా బాగున్నాయి కిడ్స్ వేర్ అయితే ఇక్కడ బాగున్నాయి. అండ్ లేడీస్ వేర్ కావాలనుకుంటే కనుక మనకు మల్టీప్లెక్స్లో ఉంది కదా, సో ఇంకో బ్రాంచ్ అక్కడ బాగున్నాయి అనమాట. సో ఇలా మా షాపింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా చేతనైతే ఫుల్లీ ఎక్సైటెడ్గా ఆడుకున్నాడు అక్కడ ఒక పాప కనిపిస్తే. అండ్ ఇప్పుడు వాడు బ్యాగ్ తీసుకుని ఇంక వెళ్ళిపోవడానికి రెడీ అయిపోయాడు అనమాట. ఇలా ఆఫర్స్లో గ్రాప్ చేసుకుంటే ఏంటంటే మనకు కూడా కొంచెం ప్రైస్ తక్కువ అవుతుంది కదా, సో అందుకే ఇలా తీసుకున్నాము. సో ఇదండి ఇవాళ మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.